Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, చంద్రబాబు నాయుడు బావిలో దూకి చచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి వెయ్యేళ్ళు బతుకుతాడా అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. నిజంగా ఈ ఇలాంటి టైటిల్స్ పెడతానికి కూడా కొంచెం ఇన్హిబిషన్ ఉంటుంది ఒక సీనియర్ జర్నలిస్టులుగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నేత స్థాయిలో ఉన్నారు, ఆయన ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఆయన. అలాంటి ఒక వ్యక్తి తను నోరు పదే పదే అదుపు తప్పుతూ వస్తుంది. ఆ అదుపు తప్పడంలో భాగంగానే చంద్రబాబు నాయుడు పేరెత్తితేనే ఆయన మండిపడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడడం ఓకే, కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఆయన టార్గెట్ చేయడం ఓకే, చంద్రబాబు నాయుడు పరిపాలనా విధానాల్లో ఆయనకు నచ్చకపోతే వాటితో డిఫర్ అవడం వరకు ఓకే. కానీ ఒక వ్యక్తి తనకు పడని ప్రత్యర్థి అంటే ఒక వ్యక్తిని బావిలో దూకి చచ్చిపోవాలి అనే ఒక కోరిక ఆయనకి అంత విగరస్గా ఉంది ఆ కోరిక. ఎందుకంటే పదే పదే ఇది ఈ రోజు ఒక్కరోజే జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి వచ్చిన మాట కాదు అది. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి అనేక సార్లు నంద్యాల ఉప ఎన్నికల దగ్గర మొదలు పెడితే ఇప్పటిదాకా ఒక పది సార్లు అన్నా చంద్రబాబు నాయుడిని బావిలో దూకి చచ్చిపోవాలనో, చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకోవాలనో, చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టాలనో ఇట్లాంటి మాటలు మాట్లాడి ఉంటారు. ఒక ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి నుంచి హుందాతనాన్ని ఆశించడం వేస్ట్ అయితే, ఇలాంటి కామెంట్స్ తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి అసలు ఒక పొలిటీషియన్ అయినా, ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ఆయన రాష్ట్రానికి సీఎంగా ఎలా పనిచేస్తారని డౌట్ చాలామందికి వస్తూ ఉంది. సో యాజ్ యూజువల్గా జగన్మోహన్ రెడ్డి కామెంట్స్కి అటు టీడీపీ నుంచి కూడా అదే స్థాయిలో రిటార్ట్ వస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ మనం చూసినట్లయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉన్నారు? గతంలో సీఎంలు చాలామంది ఉన్నారు, ప్రతిపక్ష నేతలు ఉన్నారు, చంద్రబాబు నాయుడికి చాలామంది ప్రత్యర్థులు ఉన్నారు. గట్టిగా మాట్లాడితే చెన్నారెడ్డి దగ్గర నుంచి అంజయ్య దాకా, అక్కడ వైఎస్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా ఎంతోమంది ప్రత్యర్థులు ఉన్నారు ఆయనకి. కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా చంద్రబాబు నాయుడిని చచ్చిపోవాలనో బావిలో దూకి చచ్చిపోవాలనో ఎవరు కూడా కోరుకోలేదు. Something different Jaganmohan Reddy. Jaganmohan Reddy ఒక్కడే చంద్రబాబు నాయుడు విషయంలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి విమర్శలు చేశారు. ఒక దశలో ఆయన నీ తల్లిదండ్రులకు ఎందుకు పుట్టానా అని వాళ్ళు బాధపడాలి అని అని కమెంట్స్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు బాధపడ్డారని అసెంబ్లీ వేదికగా దాన్ని ఆయన సారీ చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి నుంచి అలాంటి విఘ్నతను మనం ఆశించలేం. కానీ పదే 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 జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు చావును ఎందుకు కోరుకుంటా ఉన్నాడు అనేది ఎవరికీ అర్థం కాని ఒక ప్రశ్న. ఇక్కడ మనం చూస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డికి యాభై నాలుగేళ్ళు ఉన్నాయి. ఇక జగన్ ఎవరు కూడా మరణం అనేది ఎవరికైనా సరే అది ఏదో ఒక టైంలో మనం ఫేస్ చేయాల్సిన ఒక జీవితంలో ఒక పార్ట్ అది. ఎవరమైనా ఏదో ఒక టైంలో ఎటు నుంచి ఎవరికి ఎలా వస్తుందో తెలియదు. అది ఎవరైనా దాన్ని మెచ్యూరిటీ ఉన్న వాళ్ళైతే దాన్ని ఈజీగా ఆహ్వానిస్తారు కూడా, అది కూడా జీవితంలో ఒక పార్ట్ అని చెప్పేసి. అలాంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా ఈ భూమి మీద ఏం సెలేసుకుని ఉండరు ఆయన. సో ఎవరికైనా సరే ఆ టైం వచ్చినప్పుడు ఎవరైనా ఆ మరణాన్ని ఆహ్వానించాల్సిందే ముందుగా మనం చెప్పుకున్నట్టు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక వ్యక్తి చావును, అది కూడా ఏదైతే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు రాష్ట్రానికి, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో, అందరిని రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ప్రతిపక్ష నేతగా సుదీర్ఘకాలం ఉన్నారు. అలాంటి ఒక చంద్రబాబు నాయుడు చావుని జగన్మోహన్ రెడ్డి పదే పదే ఎందుకు కోరుకుంటున్నారంటే ఇది ఒక విషం చిమ్మే ప్రయత్నం. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అంటేనే నిద్రలో కూడా కలవలేస్తున్నట్టున్నారు, ఉలిక్కి పడతా ఉన్నట్టున్నారు చంద్రబాబు నాయుడు పేరెత్తితేనే. నిజానికి చంద్రబాబు నాయుడు ఏజ్కి జగన్మోహన్ రెడ్డి ఏజ్కి మధ్య చాలా గ్యాప్ ఉంది. వాళ్ళిద్దరికీ మధ్య ప్రత్యర్థులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరూ ప్రజెంట్, బట్ చాలా ఏజ్ గ్యాప్ కూడా ఉంది. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి తండ్రితోని సమకాలీకుడు చంద్రబాబు నాయుడు. వాళ్ళిద్దరు కలిసే రాజకీయాలు చేశారు, కలిసే రాజకీయ అరంగేట్రం చేశారు, ఎంతో ఫ్రెండ్స్గా కూడా ఉన్నారు. తర్వాత కొన్ని పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు వాళ్ళిద్దరిని విడదీశాయి కానీ బట్ వాళ్ళిద్దరూ కలిసే యూనివర్సిటీ నుంచి రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇచ్చున్నారు. ఏ రోజు కూడా వాళ్ళిద్దరు అంత పరుష పదజాలంతో అంత సీరియస్గా దూషించుకున్న సందర్భాలు అయితే లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నేతల్ని జగ చంద్రబాబు నాయుడు మీద ఉసిగొల్పో, చంద్రబాబు నాయుడిని ఆయన ఫ్యామిలీని వాళ్ళ వైఫ్ని ఏ స్థాయిలో మాట్లాడించారో మనకు తెలిసిందే. ఆన్ ఎక్కడా కూడా అసెంబ్లీలో రికార్డెడ్ వర్షన్ లేదని చెప్తా ఉన్నారు నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి. అది చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. అక్కడ ఓపెన్గా ద్వారంపూడి లాంటి వాళ్ళు, ఆన్ రికార్డ్ వంశీ లాంటి వాళ్ళు భువనేశ్వర్ క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారు, లోకేష్ పుట్టుకను అవమానించారు. ఇది చెవులున్న ప్రతి ఒక్కళ్ళు విన్నారు, కళ్ళున్న ప్రతి ఒక్కరు చూశారు. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం జగన్మోహన్ రెడ్డి అవి కనిపించలేదని చెప్తా ఉన్నారు అసెంబ్లీలో. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఒక రోజా దగ్గర నుంచి ఒక నాని దాకా, ఒక వంశీ దగ్గర నుంచి ఒక ద్వారంపూడి దాకా, వీళ్ళు వీళ్ళలో మెజారిటీ మనం చెప్పుకున్న నలుగురిలో ముగ్గురు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే. టీడీపీలో ఉన్నన్ని రోజు వాళ్ళ లాంగ్వేజ్ అదుపులోనే ఉంది. వాళ్ళ టీడీపీ స్కూల్లో ఉన్నప్పుడు పొలిటికల్ స్కూల్లో వాళ్ళ వాళ్ళ హద్దులు దాటలేదు ఎప్పుడు కూడా వాళ్ళు. కానీ వన్స్ జగన్మోహన్ రెడ్డి పంచం చేరిన తర్వాత Jaganmohan Reddy school of politics అలాగే ఉంటాయి. అందుకే ఆ స్థాయిలో వాళ్ళు రెచ్చిపోయేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఎదుటి ఉంది ఎంతటి వాళ్ళైనా దరిద్రపు కొట్టు మాటలతో వాళ్ళు విరుచుకు పడేవాళ్ళు, బూతుల్ని ఎండార్స్ చేసేవాళ్ళు. ఆ ఎండార్స్ చేసే విధంగా ఎన్నోసార్లు అసహ్యాన్ని కలిగించేలాగా తమ భాషని జనం ముందు ప్రదర్శించేవాళ్ళు. అసలు అలాంటి ఒక ఐదేళ్ల పాటు ఒక అసెంబ్లీ వేదిక, అసెంబ్లీ సమావేశాలను చూడాలన్నా, ఒక ఐదు నిమిషాల పాటు పట్టుమని వాటిని వీక్షించాలన్నా అసహ్యకరమైన పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి వైసీపీ క్రియేట్ చేసింది. అలాంటి ఒక భాష మీద, కనీసం ఆ భాష మీద పోనీ వాళ్ళ శాఖలన్నా మంత్రులకు తెలుస్తాయంటే వాటి మీద పట్టు ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత దూరమైనా బూతులు మాట్లాడడానికి మాత్రం రెడీగా ఉండేవాళ్ళు. ఏ ఒక్క రోజైనా ఒక కొడాలి నానిని కానీ, ఒక వంశీని కానీ, ఒక రోజాని కానీ జగన్మోహన్ రెడ్డి అటు అసెంబ్లీలోనైనా ఇటు బయటైనా ఈ భాష తప్పు, ఇలాంటి భాష నువ్వు నువ్వు ప్రయోగించకూడదని ఒక్కరోజు కూడా ఆయన వార్న్ చేసిన పరిస్థితి లేదు. ఇంకా తిట్టమని ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే పార్టీ నేతలతో మాట్లాడించడం వేరు, సో ఆ నెగిటివిటీ జగన్మోహన్ రెడ్డి మీద కొంతవరకే ఉంటుంది. కానీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం వేరు. ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ టైం నంద్యాల ఉప ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి తన వికృత రూపాన్ని బయటపెట్టుకున్నారు. ఆ రోజు నంద్యాల ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడిని, ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పోటీ వద్దన్నా సరే భూమా నాగిరెడ్డి మీద పోటీకి పెడతాం జరిగింది. మా పార్టీ నుంచి గెలిచి వెళ్ళారు కాబట్టి నేను పోటీ పెడతా అన్నారు ఆయన. ఆయన వర్షంలో అది కరెక్టే కావచ్చు, బట్ సాంప్రదాయబద్ధంగా సెంటిమెంట్స్, మనిషి చనిపోయి ఉన్నారు కాబట్టి సెంటిమెంట్గా సెంటిమెంట్ ఫాలో అవ్వాలని టీడీపీ కోరినా జగన్మోహన్ రెడ్డి అంగీకరించలేదు. ఆ రోజు అభ్యర్థిని పెట్టిన తర్వాత ఆయన ప్రచారానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు చెప్పులతో కొట్టాలి, చాటలతో కొట్టాలంటూ కూడా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకోవాలంటూ కూడా మాట్లాడారు. అక్కడ స్టార్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి భాష ఇప్పటికీ గట్టు తెగిన గోదావరిలాగా అలాగే కంటిన్యూ అవుతూ వస్తుంది. ఆల్మోస్ట్ ఆయన సీఎంగా ఉన్నప్పుడు కానీ, వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ప్రతిపక్ష నేతగా పరిమితమైన తర్వాత కానీ చంద్రబాబు నాయుడిని పదే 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 ఆయన చావును కోరుకుంటా వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు బావిలో దూకి చనిపోవాలనే మాట ఈరోజు కొత్తగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది కాదు. ఇప్పటికి నాలుగైదు సార్లు ఆయన ఈ ప్రతిపక్షానికి పరిమితమైన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నాలుగైదు సార్లు ఇదే భాషని ప్రదర్శించే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రెండు విధాలుగా అనుకోవచ్చు మనం. జగన్మోహన్ రెడ్డికి ఏదైనా పర్వర్షన్ అన్నా అనుకోవాలి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి వెనకుండా స్క్రిప్ట్ రాస్తున్న వాళ్ళు ఆయన పదే పదే ఇన్సిస్ట్ చేస్తున్నారేమో అనుకోవాలి. అయితే ఆయన చనిపిల్లోడేం కాదు ఇన్సిస్ట్ చేస్తే అలా మాట్లాడడానికి. అలా మాట్లాడటం ద్వారా అసలు ఇష్యూ అంతా సైడ్ ట్రాక్ అయిపోయి తన సొంత మీడియాలో ఇదే అంశాన్ని హైలైట్ చేస్తారు, తాను హైలైట్ కావచ్చు అనుకోవడం వల్ల కావచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి వీటన్నిటికంటే ఒక అతీతమైన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు అంటే జలస్. ఎందుకంటే ఒక అసూయ. తన పార్టీ ఎమ్మెల్యేలు తనకన్నా గొప్పగా ఉంటేనే ఆయన ఓర్చుకోలేరు. ఎన్నోసార్లు రఘురామ లాంటి వాళ్ళు చెప్పారు కూడా ఇదే మాట. ఎవరైనా సరే పార్లమెంటు గట్టిగా మాట్లాడితే వాళ్ళు మరుసటి రోజు ఏదో ఒక రూపంలో వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఎంతో పార్టీ కోసం ఎంతో నిలబడి రాజ్యసభ ఇచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో ఫోకస్ అవుతూ ఉంటే ఆయన ఏదో ఒక రకంగా పార్టీ నుంచి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. పీఎంఓలో ఆయనకున్న పరిచయాలకి గ్యాప్ ఇచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అలా ఎవరైనా సరే తనకన్నా కొంచెం ముందుకు వెళ్తున్నారు అనుకుంటే, తనకన్నా గట్టిగా పార్టీలో ఫోకస్ అవుతున్నారు అనుకుంటే వాళ్ళని ఎక్కడికక్కడ కట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈవెన్ షర్మిల విషయంలో కూడా ఆమెకు ఏదో ఒక పదవి ఇస్తే తాను పార్టీలో మరో పవర్ సెంటర్ అవుతుందనేది జగన్మోహన్ రెడ్డి భయం. ఆ జలస్ ఉంది జగన్మోహన్ రెడ్డికి. తన సొంత పక్కనే ఉన్న పార్టీ నేతల మీదే ఆ జలస్ ఉంది జగన్మోహన్ రెడ్డికి. అలాంటిది చంద్రబాబు నాయుడు మీద జలస్ ఉండటం సహజం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉన్నన్ని రోజులు పొలిటికల్ థ్రెట్ అయ్యేది ఆయనే జగన్మోహన్ రెడ్డికి. ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి అంతసేపు మాట్లాడినా ఎక్కడా కూడా లోకేష్ గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు. మాట్లాడితే ఎక్కడన్నా రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు కానీ లోకేష్ పేరు పెట్టి మరి ఎక్కడా కూడా లోకేష్ని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయట్లేదు, పవన్ కళ్యాణ్ని కూడా టార్గెట్ చేయట్లేదు, కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ నేతలను కూడా ఆయన టార్గెట్ చేయట్లేదు. కేవలం ఆయన ప్రెస్ మీట్ మనం ఒక almost two and half hours press meet ఉంది. Two and half hours press మీట్లో మనం కంటిన్యూగా లెక్కేసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ టైమ్స్ చంద్రబాబు నాయుడు పేరు ఎత్తారు ఆయన. టూ హండ్రెడ్ టైమ్స్ పైన చంద్రబాబు నాయుడు పేరు స్మరిస్తూ వచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేవలం జలస్, అసూయ. ఎందుకంటే చంద్రబాబు అనే ఒక టవరింగ్ పర్సనాలిటీ తన ఎదురుగా ఉంటే ఆయన అసెంబ్లీని ఫేస్ చేయలేడు, ఆయన చంద్రబాబు నాయుడిని ఫేస్ చేయలేదు, అలాగని రాష్ట్ర రాజకీయాలని ఫేస్ చేయలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా పదే పదే అబద్ధపు హామీలు ఇవ్వలేకపోవచ్చు చంద్రబాబు నాయుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఆయనకి ఆకర్షణ శక్తి లేకపోయి ఉండొచ్చు.
ఏదైతే ఎన్టీఆర్ లాగా అందం లేకపోయి ఉండొచ్చు, ఏదైతే కేసీఆర్ లాగా రేవంత్ రెడ్డి లాగా మాటకారితనం లేకపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బ్రాండ్ రాష్ట్రంలో. ఆ చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఏంటి అనేది అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ కోమలోకి తీసుకువెళ్ళిపోయినారు. అలాంటి అమరావతికే ఈరోజు రెక్కలు వచ్చాయంటేనే చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఏంటనేది ఆ ఒక్క ఇష్యూ ఇష్యూలోనే మనం హైలైట్ చేసుకోవచ్చు. సో అందుకే అలాంటి బ్రాండ్ని, అలాంటి టవరింగ్ పర్సనాలిటీని చూస్తే జగన్మోహన్ రెడ్డికి భయం. ఒక టినీ పర్సనాలిటీ జగన్మోహన్ రెడ్డిది, అందుకే టినీ బ్రెయిన్తోనే ఆయన ఆలోచన చేస్తారు. అందుకే చంద్రబాబు నాయుడిని బావిలో దూకి చచ్చిపోవాలంటున్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అడ్డం లేకపోతే జగన్మోహన్ రెడ్డి హాయిగా రాష్ట్రాన్ని ఏలొచ్చు అనుకుంటున్నారేమో. ఒకవేళ చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయినా ఆయన వారసుడు లోకేష్ రెడీగా ఉన్నారు ఆ పదవిలో కూర్చోవడానికి. సో జగన్మోహన్ రెడ్డికి ఇప్పట్లో అవకాశమే ఉండకపోదును. కానీ జగన్మోహన్ రెడ్డి అంచనాలు పగటి కళ్ళు మాత్రం అలాగే ఉంటాయి. చంద్రబాబు నాయుడు ఆయన నిత్యం నిద్రపోయేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు చనిపోవాలి చనిపోవాలి చనిపోవాలని కోరుకుంటున్నట్టున్నారు. అందుకే పాపం ఆయన అంత ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు కూడా చంద్రబాబు నాయుడికి. సో మొత్తానికి మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు అనే ఒక టవరింగ్ పర్సనాలిటీని ఫేస్ చేయలేని ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ జగన్మోహన్ రెడ్డిని చంపేస్తూ ఉంది. ఒక సైకలాజికల్ యాంగిల్లో చూసినా ఒక వ్యక్తిని, తన అపోనెంట్ అయిన వ్యక్తిని ఎవరైనా సరే మనకు ఒక శత్రువు అయితే ఆయన ఏదైతే ఒక బిజినెస్లో లాస్ రావాలనో లేకపోతే నన్ను ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఏదో రకంగా అతను ఇబ్బంది పడాలని ఎవరైనా కోరుకునే వాళ్ళు ఉంటారేమో, కానీ మన శత్రువు కూడా చచ్చిపోవాలని ఎవరు కోరుకోరు మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు చచ్చిపోవాలి చచ్చిపోవాలి, జగన్మోహన్ రెడ్డికి యాభై నాలుగేళ్ళు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇక్కడ సెల్లు రాళ్ళు వేసుకొని జీవితాంతం కూడా ఒక వెయ్యేళ్ళు ఇక్కడ ఏం జీవించడానికి రాలేదు ఆయన. సో జగన్మోహన్ రెడ్డి అదే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి భాష మాట్లాడకుండా కనీసం ఆయన పక్కనే ఉన్న ఎవరైనా సీనియర్ నేతలు ఆయన కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలనేది ఆ పార్టీలో పాపం మిగతా నేతలు కోరుకుంటా ఉన్నారు. Let's see మరి జగన్మోహన్ రెడ్డి ముందు తన భాష మీద తాను అదుపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.